మన ప్రభువును ప్రియరక్షకునగు యేసుక్రీస్తు ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులకి, సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి మరి ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనల్లో దేవుడు అద్భుతకరముగా తన ప్రజలతో మాట్లాడుతూ మరి ప్రతి విషయంలో మరి ధైర్యపరుస్తూ బలపరుస్తూ మరి తన వాక్కును అందిస్తున్న మరి దేవునికి కృతజ్ఞతాస్తులు తెలియ తెలియచేస్తూ మరి ఈ సమయంలో మరి ఒక నూతనమైన దినము డే ఫిఫ్టీన్ అంటే పద్నాలుగు రోజులు దేవుడు తన కృప చూపించి తన వాక్కును అందించి తన ప్రజలుగా మనల్ని బలపరిచాడు. మరి మరి ఈ యొక్క పదిహేనవ రోజు డే ఫిఫ్టీన్ లోనికి మనము ప్రవేశించే ముందు దేవుడు ఇస్తున్న మనకి ఈ యొక్క వాక్కుని బట్టి మనము శ్రద్ధగా విని ప్రభు ఇచ్చు ఆశీర్వాదాలు దీవెనలు పొందుకునే వారముగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తూ మరి ఈ యొక్క డే ఫిఫ్టీన్ లో మరి చూద్దాం. చూడండి, ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము వచ్చిన నలభై రెండవ వచ్చిన భాగాన్ని మనము గమనించినట్లయితే, మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతని నెక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతన్ని నియమించెను. చూడండి, ఈరోజు మనము మరి యవ్వనస్తుడుగా ఉన్న యోసేపు ప్రార్థనా జీవితాన్ని గురించి మనము పరిశుద్ధ లేఖన గ్రంథము ద్వారా ఈ యొక్క పదిహేనవ రోజు ఉపవాస ప్రార్థనలో దేవుడు మనకు మనకు అనుగ్రహిస్తున్నది. ఎందుకంటే యోసేపు అవమానము, నింద, మరి శిక్ష ఆయన భరించిన వాడుగా, సహించిన వాడుగా ఉన్నాడు. ఏ ప్రాంతములో ఏ ప్రజల మధ్య అయితే అవమానం పొందాడో, నిందని సహించాడో, ఎందుకంటే ఆయన పాపమునకు దూరముగా పారిపోయిన వాడుగా ఉన్నాడు. పాపము నుంచి విడిచి పాపమును విడిచిపెట్టి మరి పవిత్రముగా పరిశుద్ధంగా బ్రతుకుతూ దేవునితో గడుపుతూ ఉన్నాడండి. చూడండి, మరి ఐగుప్తులోని మరి పోతీఫరు ఇంట తన భార్య యోసేపు మీద కన్ను వేసినప్పుడు యోసేపు, నాకు ఈ యొక్క గృహములో కానీ ఈ దేశంలో కానీ నా యొక్క యజమానుడు నాకు సమస్తమును అప్పగించాడు, కానీ నీవు తన భార్యవైనందున నేను నిన్ను ముట్టను అని చూడండి, ఒక పవిత్రమైన పరిశుద్ధమైన తీర్మానము చేసుకుని పాపానికి దూరంగా పారిపోయాడు. కనుక ఈరోజు మనము కూడా ఈ ఉపవాసంలో ఉన్న మనము ఏది పాపము నిన్ను ప్రేరేపిస్తుందో, ఏది పాపము నిన్ను మరి స్నేహిస్తూ ఉందో, ఏది పాపము నీ దగ్గరికి వచ్చి కౌగులించుకోవాలని చూస్తుందో దానిని దూరంగా విడిచి వెళ్ళిపోయి దేవుని కొరకై పవిత్రంగా పరిశుద్ధంగా నీ హృదయాన్ని నీ శరీరాన్ని కాపాడుకుంటే అద్భుతకరముగా యోసేపు జీవితంలో ఏ అయితే ఆశీర్వాదాలు పొందుకున్నాడో చూడండి. ఎక్కడ ఏ ప్రజల మధ్య అవమానము, ఏ ప్రజల మధ్య ఘన, ఏ ప్రజల మధ్య శిక్ష, ఏ ప్రజల మధ్య నింద పొంది ఉన్నాడో అదే ప్రజల మధ్య దేవుడు యోసేపుని ఉన్నతముగా హెచ్చించాడండి. అందుకనే చూసాము చూడండి, మరియు ఫరో తన చేతిలో ఉన్న తన ఉంగరము తీసి యోసేపు చేతులకు పెట్టి, మరి చూడండి, రాజు చేతిలో ఉన్న ఉంగరము తీసి యోసేపునికి పెట్టాడంట. ఎక్కడ వచ్చింది ఈ ఘనత? పవిత్రత, పరిశుద్ధత వలన. ఈరోజు నీవు నేను కూడా ఉపవాసంలో కొనసాగుతుండగా మన యొక్క ఆలోచనలు పవిత్రముగా ఉండాలా, మన యొక్క ప్రవర్తన పవిత్రముగా ఉండాలా, మన మాట, మన చూపు, మన ప్రవర్తన అంతా కూడా పవిత్రముగా పరిశుద్ధముగా ఉంటే దేవుడు యోసేపుని హెచ్చించినట్లుగా నిన్ను నన్ను హెచ్చించబోతున్నాడు. రాజు చేతి ఉంగరము మరి యోసేపుకి మరి తొడిగించిన వాడుగా ఉన్నాడు. ఇంకంత మాత్రమే కాదండి, చూడండి, సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి రాజు ధరించే వస్త్రములు యోసేపుకు ధరించాడట. అతని మెడన బంగారపు గొలుసు, ఒకప్పుడు మరి అతని చేతులకి సంకెళ్ళు పడ్డాయి, అదే సంకెళ్ళు గల చేతులకి ఏమిచ్చాడంట? బంగారపు గొలుసును అందించాడండి. ఎంత అద్భుతకరమైన ఆశీర్వాదము యోసేపుకి. చూడండి, రాజు ఎక్కే రథమును యోసేపుకి యోసేపుని ఎక్కించి ముందర ప్రజలందరూ వెళ్తుండగా మరి యోసేపునికి వందనము చేయమని చెబుతూ ఎంత ఘనత, ఎంత చూడండి. ఈరోజు నీ జీవితములో మరి నీ కుటుంబములో, నీ సంఘములో ఏ శత్రువు నిన్ను అపవిత్రతకు గురి చేసి దేవుడి ద్వారా వచ్చే ఆశీర్వాదాలని దూరం చేయాలని చూస్తుందో, ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పదిహేనవ రోజు దేవుడు అద్భుతంగా నీకు అందిస్తున్న వాక్యం ఏంటంటే, దేవుని కొరకై నీ యొక్క పవిత్రతని పరిశుద్ధతని కాపాడుకుని దేవుని దృష్టికి నీవు యథార్థవంతుడుగా, నమ్మకమైన వాడుగా నీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగితే మరి యోసేపుకు దేవుడు ఎలాంటి ఆశీర్వాద ఫలములను ఇచ్చాడో, యోసేపుని ఎలాగా హెచ్చించాడో, అలాగే నిన్నును నీ కుటుంబాన్ని నీ సంఘాన్ని హెచ్చించి అనేక మంది ముందు ఎక్కడైతే నువ్వు అవమానం పొందావో, ఎక్కడైతే నువ్వు నింద పొందావో, ఎక్కడైతే నీవు నవ్వులు పాలయ్యావో ఆ ప్రజల మధ్య నిన్ను ఉన్నతంగా లిఫ్ట్ చేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆ ప్రజలకి తెలిసే విధంగా వారి మధ్య నీకు ఘనతని, అవమానం పొందిన చోటే ఘనత, నింద పొందిన చోటే మరి గొప్ప అధికారముని దేవుడు నీకు ఇచ్చి నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చించేవాడుగా ఉంటుండగా నీవు ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్న నీవు నువ్వు అడగవలసిందల్లా, అయ్యా నేను పవిత్రముగా పరిశుద్ధముగా యోసేపు వల్లే జీవించుటకు యవ్వన కాలంలో తన యవ్వనాన్ని కాపాడుకొని దేవుని కోసం పవిత్రముగా పరిశుద్ధముగా బ్రతికిన ఆ యోసేపుని వలె మనము కూడా మరి బ్రతికి ఆయన ఎలాగ ఫలించి అభివృద్ధి పొందాడో, అతను వెళ్ళిన చోటల్లా దేవుడు తోడై ఉండి అన్ని విషయాల్లో తనని మరి అభివృద్ధి చేసి ఫలింప చేశాడో, అలాగే నీవు నేను కూడా అట్టి పవిత్రతని పరిశుద్ధిని మనము కలిగి ఉండి మనం వెళ్ళిన చోటల్లా దేవుడు తోడై ఉండి మనల్ని, మన కుటుంబాలని, మన సంఘాన్ని వర్ధిల్లింప చేసే విధముగా మన పరిశుద్ధ పవిత్రత దేవునితో కొనసాగే విధముగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనం వచ్చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. తల ఉంచుదాం, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడ, మీ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. అయా ఇదిగో యోసేపు జీవితంతో ఈ రోజు ఈ పదిహేనవ రోజు ఉపవాస ప్రార్థనలో మాతో మాట్లాడేవయ్యా. అయ్యా మా యొక్క జీవితాల్లో కూడా పవిత్రత, పరిశుద్ధత కలిగి నీ సన్నిధిలో నమ్మకముగా జీవించే కృప దయచేసి అయా ఇదిగో తద్వారా ఆశీర్వాదము మేలులు పొందుకున్నట్టుకు, ఎక్కడ అవమానం ఎక్కడ ఘనత పొందుకున్నామో, ఎక్కడ ఇదిగో తండ్రి శిక్ష పొందుకున్నామో అక్కడే ఘనత, అక్కడే హెచ్చింపు మాకు దయచేసే దేవుడు అని ఈ రోజు నేను ప్రభు మీరు ఇచ్చిన వాక్కును బట్టే మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ యొక్క వీడియోని ఎంతమంది అయితే చూస్తున్నారో వారందరినీ నన్ను మీరు లిఫ్ట్ చేయమని, పవిత్రంగా పరిశుద్ధముగా జీవించే కృప అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇంతవరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.